గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిజబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ దివ్యాంగుల కోసము ఉచితంగా మూడు చక్రాల మోటార్ సైకిళ్లను ఇవ్వడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలు ఏంటి, ఈ ఉచితంగా ఇచ్చేటువంటి మూడు చక్రాల మోటార్ సైకిళ్ళు ఎవరికి ఇవ్వడం అనేది జరుగుతుంది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఇక్కడ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లికేషన్ చేసే టైంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఈ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యే విధంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితేనే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ దివ్యాంగులకు రెట్రోఫిట్టెడ్ మోటార్ వాహనాల అంటే మూడు చక్రాల మోటార్ వాహనాల మంజూరు కొరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ముందుగా మీకు తెలియజేసేది ఏంటి అంటే, ఈ మూడు చక్రాల మోటార్ సైకిళ్ళ కోసము మీరు ఈ నెల ఇరవై ఐదవ తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి మీరు ఈ ఉచిత మోటార్ సైకిళ్ల కోసము దివ్యాంగులు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత అర్హత ప్రమాణాలు ఏంటి అన్నది కూడా ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇందులో అర్హత ప్రమాణాల్లో మొదటిది ఏంటిదంటే ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు మధ్య వయసు కలిగి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారు అనర్హులు అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారు కూడా అనర్హులు అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక రెండవది ఏంటి అంటే, ఒకటి లేదా రెండు కింది భాగాలు అంటే లోయర్ లింబ్స్ ప్రభావితమై డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ లోకోమోటర్ వికలాంగత ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్ను కలిగి ఉండాలి. ఒకటి లేదా రెండు లోయర్ లింబ్స్ అంటే ఒక కాలు కానివ్వండి లేదా రెండు కాళ్ళు కానివ్వండి లేనటువంటి వాళ్ళు ఈ ఉచిత మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డెబ్బై శాతం వైకల్యం కలిగి ఉండాలి. డెబ్బై శాతం అంటే డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, వంద శాతం, ఈ విధంగా డెబ్బై శాతానికంటే పైగా వైకల్యాన్ని కలిగి ఉండాలి అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ అరవై తొమ్మిది శాతం వైకల్యం కలిగినా కానీ ఈ ఉచిత మోటార్ సైకిళ్లకు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు అని పేర్కొనడం అనేది జరిగింది. ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే ఈ ఉచిత మోటార్ సైకిళ్ళు ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్ వారికి, లోకోమోటర్ డిజబిలిటీ అంటారు, కాళ్ళు చే కాళ్ళు లేనటువంటి వారికి మాత్రమే ఇవి ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. డెబ్బై శాతానికి పైగా వైకల్యాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ చేతులు లేని వారికి, ఒక చేయి లేని వారికి కానివ్వండి, రెండు చేతులు లేని వారికి కానివ్వండి, ఈ మోటార్ సైకిళ్ళు ఇవ్వడం అనేది జరగదు. డెబ్బై శాతానికంటే ఎక్కువ వైకల్యం కలిగి ఉండాలి. ఒక కాలు కానీ లేదా రెండు కాళ్ళు లేనటువంటి వాళ్లకు మాత్రమే ఇవి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక మూడవది ఏంటంటే వార్షిక కుటుంబ ఆదాయము మూడు లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు కావాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళు కేవలం ఆంధ్రప్రదేశ్ వారై మాత్రమే ఉండాలి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఒరిస్సా వాళ్ళు కానివ్వండి, మహారాష్ట్ర వాళ్ళు కానివ్వండి, కర్ణాటక వాళ్ళు కానివ్వండి, పక్క రాష్ట్రాల వాళ్ళు ఎలిజిబుల్ కాదు. వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా కానీ వాళ్ళు అనర్హులుగా ప్రకటిస్తారు అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక అనుకూల వాహనం నడపడానికి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ను కలిగి ఉండాలి. ఇక్కడ మూడు చక్రాల మోటార్ సైకిల్ నడపడానికి వికలాంగులకు ఇన్వాలిడ్ లైసెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ లైసెన్స్ను కలిగి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ప్రభుత్వం లేదా ప్రైవేట్ సంస్థల ద్వారా ఇంతకు ముందు ఏ మోటరైజ్డ్ వాహనాన్ని పొంది ఉండకూడదు లేదా తన పేరుపై వాహనం ఉండకూడదు అని కూడా కండిషన్ పెట్టారు. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వారికి మోటార్ సైకిళ్లను అందించి ఉండకూడదు. ప్రభుత్వ పరంగా కానీ లేదా ఇతర ప్రైవేట్ వ్యక్తుల పరంగా కానీ వారు ఎలాంటి మోటార్ సైకిళ్ళు తీసుకొని ఉండకూడదు. మరియు అతని పేరు పైన ఉచి మోటార్ సైకిళ్ళు ఉండకూడదు అని చెప్పేసి ఇందులో ప్రస్తావించడం అనేది జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ప్రయోజనం జీవితంలో ఒకసారి మాత్రమే పొందగలరు. ఈ యొక్క స్కీమ్కు సంబంధించి ఉచిత మోటార్ సైకిల్ను మీకు మీ లైఫ్ టైంలో ఒకేసారి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వడం అనేది కుదరదు అని చెప్పేసి గైడ్లైన్స్లో పేర్కొన్నారు. ఆ తర్వాత సహాయ ఉపకరణములతో నడవని వారు అర్హులు కాదు. ఇక్కడ సహాయ ఉపకరణములు అంటే ఇక్కడ చంకకర్రలు కానివ్వండి, ఇతర ఉపకరణాలు కానివ్వండి, వాటి ద్వారా నడవని వారు అర్హులు కారు అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత అర్హులైన వర్గాలు అని కూడా ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఏ ఏ వర్గాలు అర్హులు అన్నది ఇక్కడ తెలియజేశారు. గ్రాడ్యుయేషన్ లేదా అంతకంటే పై స్థాయి కోర్సులు రెగ్యులర్ పద్ధతిలో చదువుతున్న విద్యార్థులు అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ముందుగా ఈ మోటార్ సైకిళ్ళు ఎవరికి ఇస్తారు అంటే డిగ్రీ కానివ్వండి, ఆ పై స్థాయి కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి, ఆ పై ఆ పై స్థాయి పిహెచ్డీలు కానివ్వండి, ఈ విధంగా డిగ్రీ ఆపై ఉన్నత స్థాయి చదువుకునే రెగ్యులర్గా చదువుకునే విద్యార్థులకు మాత్రమే ముందు ఇందులో ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కాలేజీ వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి విద్యార్థులకు రెగ్యులర్గా చదువుకునే డిగ్రీ ఆ పై స్థాయి వికలాంగులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత స్వయం ఉపాధి, వ్యవసాయము మరియు అనుబంధ రంగాలు లేదా కనీసం ఒక సంవత్సరం అనుభవం ఉండి జీతం వేతనం ఉద్యోగులు కనీసం పదవ తరగతి విద్యార్హతతో అని పేర్కొన్నారు. అయితే ఇక్కడ స్పష్టంగా వీరికి మెన్షన్ చేయడం రాలేదు. ఇక్కడ చదువుకున్న వారే కాకుండా స్వయం ఉపాధి కల్పిస్తూ కల్పించుకొని జీవిస్తున్న వికలాంగులు కూడా అర్హులే అని ఇందులో పేర్కొన్నారు. కనీసం పదవ తరగతి పాస్ అయి ఉండి ఇక్కడ వ్యవసాయ రంగంలో కానివ్వండి, ఇతర రంగాల్లో కానివ్వండి, స్వయం ఉపాధిని కల్పించుకొని ఒక సంవత్సరం అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ పోస్టులకు ఈ సారీ ఈ ఉచిత మోటార్ సైకిళ్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అని పేర్కొన్నారు. పదవ తరగతి పాస్ అయ్యి స్వయం ఉపాధిని పొందుతున్న వికలాంగులు కూడా ఈ ఉచిత మోటార్ సైకిళ్లకు అర్హులే అని చెప్పవచ్చు. ఇక తర్వాత అర్హులైన అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులు మరియు వృద్ధుల సహాయ సంస్థ ఏపీడిఏఎస్సిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్లో ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ రెట్రో మెట్రో రెట్రో మోటార్ సైకిళ్లకు ఇక్కడ గవర్నమెంట్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఏపీడిఏఎస్సిఎస్సి అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ ఉచిత మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవాలి, ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోకూడదు అని చెప్పేసి ఇందులో ప్రస్తావించారు. ఇక తర్వాత జిల్లా స్థాయి ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో దరఖాస్తులు పరిశీలించబడతాయి. ఈ కమిటీకి జాయింట్ కలెక్టర్ అధ్యక్షత వహిస్తారు. వాహనాల మంజూరు బడ్జెట్ లభ్యతపై ఆధారపడి ఉంటుంది అని కూడా పేర్కొన్నారు. ఇక్కడ జిల్లా స్థాయి ఎంపిక కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి అందరి దరఖాస్తులు కూడా పరిశీలించబడతాయి. ఈ జిల్లా స్థాయి ఎంపిక కమిటీకి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అధ్యక్షత వహిస్తారు అని పేర్కొన్నారు. నిధుల లభ్యత పైన ఎన్ని ఎన్ని బండ్లు ఇవ్వడం అనేది ఆధారపడి ఉంటుంది అని ఇందులో పేర్కొన్నారు. ఆ తర్వాత ఇక్కడ ముఖ్యంగా దరఖాస్తు చేసే సమయంలో దరఖాస్తుతో పాటు జత చేయవలసినటువంటి ఇక్కడ సర్టిఫికేట్లు ఏంటి అనేది కూడా పేర్కొన్నారు, డాక్యుమెంట్స్ ఏంటి. అయితే వికలాంగుల ధృవీకరణ పత్రము తప్పకుండా దరఖాస్తు సమయంలో సబ్మిట్ చేయాలి. సదరం సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. ఇతర మాన్యువల్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేస్తే మీ దరఖాస్తు రిజెక్ట్ అవుతుంది. సదరం సర్టిఫికేట్ జిల్లా మెడికల్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను మాత్రమే సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ కార్డు, ఆధార్ కార్డును మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత S S C certificate, tenth class certificate, దీన్ని డేట్ ఆఫ్ బర్త్ కోసము ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి ఎస్ఎస్సి సర్టిఫికేట్ను కూడా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కుల ధృవీకరణ పత్రము, ఇక్కడ ఎస్సీలకు ఎస్సీలు అయితే ఎస్టీలు అయితే ఖచ్చితంగా కుల ధృవీకరణ పత్రాన్ని జత చేయవలసి ఉంటుంది, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూడా ఇందులో ఉంటుంది. ఆ తర్వాత బోనాఫైడ్ సర్టిఫికేట్, ఇక్కడ విద్యార్థులు రెగ్యులర్గా కాలేజీకి వెళ్తున్నటువంటి విద్యార్థులకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అన్నారు కాబట్టి వారు ఖచ్చితంగా వారు చదువుతున్నటువంటి కాలేజీకి సంబంధించి బోనాఫైడ్ సర్టిఫికేట్ను తప్పకుండా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఉపాధి ధృవపత్రము, ఉపాధి ధృవపత్రము ఎవరు సబ్మిట్ చేయాలి అంటే ఇక్కడ పదవ తరగతి చదువుకొని స్వయం ఉపాధిని కల్పించుకొని జీవిస్తున్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు ఉపాధి ధృవపత్రాన్ని సబ్మిట్ చేయాలి. ఈ ఉపాధి ధృవపత్రాన్ని ఎక్కడి నుంచి సబ్మిట్ చేయాలి అంటే మండల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు అయితే ఎంపీడీ ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఒక కిరాణా షాపు పెట్టుకొని జీవిస్తున్నాను, నాలుగైదు సంవత్సరాలుగా కిరాణా షాప్ నడుపుకుంటున్నాను, ఈ ఈ కిరాణా షాప్ పైన నెలకు ఒక ఐదారు వేల ఆదాయం వస్తుంది, ఆ ఆదాయం మీదనే నా సంసారం ఆధారపడి ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు స్వయం ఉపాధి ధృవపత్రాన్ని ఇవ్వమన్నారు కాబట్టి దయచేసి దీన్ని ధృవీకరించి ఇవ్వగలరు అంటే దాని మీద సంతకం చేసి ఎండిఓ గారు మీకు ఇస్తారు. దానినే ఉపాధి ధృవపత్రం అని అంటారు. ఇక మున్సిపాలిటీ అయితే సేమ్ ఇదే విధంగా కమిషనర్ గారికి లెటర్ పెట్టుకుంటే వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనిని కూడా సబ్మిట్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క ఫోటోను కూడా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. ఇంతకుముందు వాహనం పొందలేదని స్వయ ప్రకటన, అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఇతర ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కానివ్వండి, నేను ఎలాంటి మూడు చక్రాల మోటార్ సైకిల్ వాహనాన్ని పొందలేదు అని చెప్పేసి సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ ఉచిత మోటార్ సైకిళ్ల కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఈ ఉచిత మోటార్ సైకిళ్లకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇక్కడ ఆన్లైన్లోకి వెళ్ళిన తర్వాత ఫామ్లో అడిగిన అంశాలు ఏంటి, దరఖాస్తు ఫామ్లో ఆన్లైన్లో ఏమేమి అడిగారు, మనము ఏ విధంగా ఆ ఫామ్ను ఫిలప్ చేయవలసి ఉంటుంది, ఏ విధంగా డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది అన్న పూర్తి వివరాలను మీకు వచ్చే వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్టయితే తప్పకుండా చూసి వెళ్ళిపోకండి. దయచేసి Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.